హాయ్ అండి, నేను మీ మాధవిని. ఈరోజు మనం చేసుకోబోయే రెసిపీ పచ్చి మసాలాతో Chicken Curry. ఈ పచ్చి మసాలా వేసి Chicken Curry చేసుకుంటే మటుకు గుమగుమలాడుతూ భలే టేస్టీగా ఉంటుంది. కొద్దిగా క్వాంటిటీలో మీరు చికెన్ చేసుకున్నా సరే గ్రేవీ కొద్దిగా ఎక్కువ కావాలి అనుకున్నప్పుడు ఇలా ట్రై చేసి చూడండి. ఇది రాగి సంగట్లోకి, రైస్లోకి, బిర్యానీస్లోకి, పులావ్స్లోకి, చపాతీ ఇలాంటి వాటిల్లోకి దేంట్లోకైనా ఎక్సలెంట్గా ఉంటుంది. మరి ఎలా చేయాలో చూసి మీరు కూడా ట్రై చేయండి. ఈ Chicken Curry చేసుకోవడానికి ఫస్ట్ మసాలా పేస్ట్ చేసి పెట్టుకోవాలి. ఈ పేస్ట్ చేసుకోవడానికి ఇలా మిక్సీ జార్ తీసుకొని దీంట్లో ఒక టేబుల్ స్పూన్ ధనియాలు, ఒక టేబుల్ స్పూన్ గసగసాలు, ఒక టేబుల్ స్పూన్ ఎండు కొబ్బరి ముక్కలు, ఒక టీ స్పూన్ జీలకర్ర, కసూరి మేతి ఒక టేబుల్ స్పూన్. ఒకవేళ మీ దగ్గర కసూరి మేతి లేకపోతే వేసుకోకపోయినా పర్వాలేదు. మూడు లేదా నాలుగు పచ్చిమిరపకాయల్ని ఇలా తుంచుకొని వేసుకోండి. అలాగే పది లేదా పన్నెండు వెల్లుల్లి రెబ్బలు, దీంట్లోనే వన్ ఇంచ్ లేదా వన్ అండ్ హాఫ్ ఇంచ్ దాకా అల్లాన్ని తీసుకొని ఇలా ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. అలాగే వన్ ఇంచ్ చెక్క, జాపత్రి కొద్దిగా, నాలుగు లేదా ఐదు లవంగాలు, ఒక నాలుగు యాలకులు, కొద్దిగా కొత్తిమీర అంటే ఒక చిన్న కట్ట తీసుకోండి. ఇవన్నీ వేసుకొని కొద్దిగా నీళ్లు పోసుకొని మెత్తటి పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోండి. చూసారు కదా, నేను ఇక్కడ చూపిస్తున్నాను. ఈ విధంగా మెత్తటి పేస్ట్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ప్యాన్లోకి మూడు టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ వేసుకొని ఈ ఆయిల్లో మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న ఈ మసాలా పేస్ట్ మొత్తాన్ని వేసుకొని ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టేసి ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు కలుపుతూ వేయించండి. ఈ ఆయిల్లో బాగా వేగి ఆయిల్ సపరేట్ అవుతుంది. అలా వచ్చేంత వరకు మీరు వేయించుకోవాలి. అప్పుడే మనం అన్ని పచ్చివే తీసుకున్నాం కదా, ఆ పచ్చి వాసన మొత్తం పోయి బాగా వేగుతుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. ఇప్పుడు చూడండి, ఆయిల్ సపరేట్ అయ్యింది కదా, ఈ విధంగా వేగాలండి. ఇలా వేయించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ఈ మసాలా పేస్ట్ని మీరు ఏదైనా డబ్బాలో స్టోర్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నారనుకోండి, మీరు బిర్యానీలో వేసుకోవచ్చు, వెజ్ పులావ్స్లో కానీ, ఏవైనా ఫ్రైడ్ రైస్లు చేసుకున్నప్పుడు కానీ, కర్రీస్లో కానీ, దేంట్లో అయినా యూస్ చేసుకోవచ్చండి. చాలా బాగుంటుంది టేస్ట్. నేనైతే మీకు ఇప్పటి వరకు చూపించడానికి కొద్దిగా క్వాంటిటీలో వేశాను. కొద్దిగా గ్రేవీ ఎక్కువగా కావాలి, కూర ఎక్కువగా ఉండాలి అనుకున్నప్పుడు ఇలా మసాలా పేస్ట్ చేసి వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇలా చేసుకున్న మసాలా పేస్ట్ని పక్కన పెట్టేసి ఇప్పుడు స్టవ్ పైన మరొక ప్యాన్ పెట్టుకొని దీంట్లో ఒక రెండు టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ వేసుకోండి. ఆల్రెడీ మనం మసాలా పేస్ట్లో కూడా ఆయిల్ వేసాం కాబట్టి ఆయిల్ కొద్దిగా వేసుకుంటే సరిపోతుంది. ఈ ఆయిల్ కాగిన తర్వాత దీంట్లో మీడియం సైజు ఒక ఉల్లిపాయని ఇలా ముక్కలుగా కట్ చేసి వేసి దీంట్లోనే ఒక టీ స్పూన్ ఉప్పు, హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకొని ఈ ఉల్లిపాయ ముక్కలు అనేవి కొద్దిగా మెత్తబడేంత వరకు వేయించుకోండి. ఒక రెండు మూడు నిమిషాలు అలా వేయిస్తే సరిపోతుంది. ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయించండి. ఈ ఉల్లిపాయ ముక్కలు కూడా వేగేటప్పుడే దీంట్లోనే ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసుకొని వేయించుకోండి. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు కొద్దిగా వేగిన తర్వాత దీంట్లో మీడియం సైజు రెండు టమాటాలని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసి టమాటా ముక్కలు మెత్తబడేంత వరకు వేగనివ్వండి.
ఇప్పుడు ఈ టమాటా ముక్కలు కూడా ఈ విధంగా వేగాలి. ఇలా బాగా వేగిన తర్వాత దీంట్లో ఒక అర కేజీ చికెన్ని నీట్గా కడిగి వేసుకోండి. ఈ చికెన్ని బాగా వేయించుకోవాలి. అంటే ఈ చికెన్లో నుంచి నీళ్లు ఊరుతాయండి. ఆ నీళ్లు మొత్తం ఇంకిపోయి ఆయిల్ సపరేట్ అవ్వాలి. అలా వచ్చేంత వరకు ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికించండి. ఇప్పుడు చూడండి, చికెన్ బాగా వేగింది కదా. ఇలా లైట్గా ఆయిల్ సపరేట్ అవుతుంది. ఇలా వచ్చేంత వరకు ఉడికించుకున్న తర్వాత దీంట్లో కారం వేసుకోవాలి. కారం కొద్దిగా ఎక్కువే వేసుకోవాలండి, ఎందుకంటే మనం మసాలా పేస్ట్ వేస్తాం కదా, కాస్త చప్పగా అనిపిస్తుంది. అందుకని కొద్దిగా కారం ఉంటేనే బాగుంటుంది. నేను ఆల్రెడీ పచ్చిమిర్చి కూడా వేశాను. ఆ పచ్చిమిర్చి కొద్దిగా కారం ఎక్కువే ఉన్నాయి, అందుకని నేను రెండు టీ స్పూన్లు మాత్రమే కారం వేసుకున్నాను. మీరు చూసుకొని కారం వేసుకోండి. ఇంకా దీంట్లో ధనియాలు ఏం వేయాల్సిన అవసరం లేదండి, అన్నీ మనం ఆ మసాలా పేస్ట్లో వేసాం కాబట్టి. ఇలా ఒకసారి కారం వేసి కలిపిన తర్వాత మనం ముందుగా వేయించుకొని పక్కన పెట్టుకున్న మసాలా పేస్ట్ మొత్తాన్ని వేసుకొని బాగా కలుపుకోండి. ఇలా కలుపుకునేటప్పుడు ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో ఉంచి కలపండి. మళ్ళీ మసాలా పేస్ట్ వేసిన తర్వాత మరీ ఎక్కువ వేగాల్సిన అవసరం లేదండి. ఆల్రెడీ మనం మసాలా పేస్ట్ని బాగా వేయించున్నాం కాబట్టి ఆ పేస్ట్ వేసిన తర్వాత మొత్తం ఒకసారి కలుపుకుంటే సరిపోతుంది. ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత దీంట్లో మీ రుచికి సరిపడా సాల్ట్ వేసుకోండి. అలాగే వన్ అండ్ హాఫ్ గ్లాస్ దాకా నీళ్లు పోసుకోండి. మనకి నీళ్లు కొంచెం ఎక్కువే పడతాయండి, ఎందుకంటే ఉడికేటప్పటికి మనం మసాలా పేస్ట్ వేసాం కదా, అది బాగా ఉడికి చిక్కటి గ్రేవీ లాగా వస్తుంది. అందుకని వన్ అండ్ హాఫ్ గ్లాస్ దాకా నీళ్లు పోసాను. ఇలా నీళ్లు కూడా పోసి ఒకసారి ఉప్పు కారం చెక్ చేసుకొని మీ టేస్ట్కి తగ్గట్టు ఉప్పు కారం సరిపోలేదు అనిపిస్తే కొద్దిగా వేసుకొని కలుపుకోండి. అలాగే మీకు కావాలి అంటే ఒక పావు టీ స్పూన్ గరం మసాలా కూడా వేసుకోవచ్చు. మరి మసాలా ఫ్లేవర్ ఎక్కువైనా కానీ ఎక్కువ మసాలా అనిపిస్తుంది, అందుకని నేను వేయలేదు. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టి కొద్దిగా చిక్కబడేంత వరకు ఉడికించుకోండి. ఇప్పుడు చూడండి, మూత తీసి చూపిస్తున్నాను. ఈ విధంగా కొద్దిగా చిక్కబడుతుంది. ఇలా చిక్కబడి కొద్దిగా ఆయిల్ సపరేట్ అవుతుంది. ఇలా వచ్చిన వెంటనే స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఇది ఆరేటప్పటికి ఇంకాస్త చిక్కబడుతుంది. దీంట్లో ఇంకొత్తిమీర ఏం వేయాల్సిన అవసరం లేదు, ఆల్రెడీ మనం కొత్తిమీర కూడా వేసాం కాబట్టి. ఈ కర్రీని మీరు రైస్లోకి కానీ, బిర్యానీస్లోకి కానీ, పులావ్స్లోకి కానీ, చపాతీలోకి కానీ, రాగి సంగట్లోకి కానీ దేంట్లో తిన్నా బాగుంటుందండి. చిక్కటి గ్రేవీతోటి సూపర్ ఉంటుంది, గుమగుమలాడుతూ. ఒక్కసారి ట్రై చేయండి. ఈ వీడియో కానీ మీకు నచ్చింది అనుకుంటే Manachef ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.